స్వామి అమ్మవార్ల మెడలో జాలువారిన పుష్పాలతో న్యాచురల్గా అంటే మన నివాసాలకు, మన దుకాణాలకు, మన వ్యాపారుల సముదాయకి స్వామి అమ్మవార్ల ఆశీస్సులు ఉన్నాయి అనే విధంగా వాటితో తయారు చేసిన అగర్బత్తి ధూప్ స్టిక్స్ దివ్యక్షేత్రాల్లో ఈ మధ్య కాలంలో అమ్మకాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దివ్యక్షేత్రంలో మనం ఉన్నాము. సమీప గ్రామంలో అంటే మనం చూస్తున్నాం ఒకసారి విజువల్స్లో సత్యదేవ అగర్బత్తి, సత్యదేవ ధూప్ స్టిక్స్ ఈ విధంగా ఏదైతే ఇవన్నీ కూడా న్యాచురల్గా ఇటు సత్యనారాయణ అనంతలక్ష్మి అమ్మవార్ల మెడలో జాలువారిన పుష్పాలు అంటే గులాబీలు కావచ్చు, చామంతులు కావచ్చు, విరజాజులు కావచ్చు, ఇలా వివిధ సుహాసన విరజల్లే పుష్పాలతో ఈ పుష్పాలని ఒక రోజు అంటే ఎండలు కాసినప్పుడు దాదాపుగా మేడపై ప్రత్యేకంగా ఈ పుష్పాలు అన్ని కూడా ఎండబెడుతూ ఉంటారు. అలా ఎండబెట్టిన తర్వాత వాటిని ఒక పౌడర్గా మార్చి వీటిని ఈ విధంగా అమ్మకాలు నిర్వహిస్తుంటారు. అయితే బయట మనకి అనేక రకాల ఈ అగరబత్తి కావచ్చు, ఇలాంటి ధూప్ స్టిక్స్ అనేక రకాల దొరికినప్పటికీ సాక్షాత్తు జగజ్జనని అయిన అమ్మవార్లు, అదేవిధంగా ఇటు సృష్టికే మూలమైన శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కావచ్చు, సత్యనారాయణ స్వామి వారు కావచ్చు, ఇలా సింహాచలం అప్పన్న స్వామి కావచ్చు, ఇలా దివ్యక్షేత్రాలలో వారి మెడలో జాలువారే పూలతో మాత్రం ఇవన్నీ కూడా తయారు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం రత్నగిరి క్షేత్రంలో ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ భక్తులు వచ్చిన వారంతా కూడా ఎంతో ఉత్సాహంతో కొనుగోలు చేస్తూ ఉంటారు. ఎలా తయారు చేస్తారు ఏంటి విషయం?
ఇది స్వామివారికి అమ్మవారికి అలంకరించిన పువ్వులు 3 రోజుల పాటు ఎండబెట్టి వాటి పౌడర్ చేసి వాటిలో కావాల్సిన సుగంధద్రవ్యాలు వేసి తయారు చేస్తారండి ఇవి.
అంటే ఏ విధంగా అంటే మీకు ఎలా అది ఏ విధంగా మిషన్లతో చేస్తారా, అద్దిస్తారా, ఏంటి విషయం?
అంటే మిషన్ మేడే అండి. ఈ పువ్వుల powder, gum powder, wood powder mix చేసి సుగంధ ద్రవ్యాలు వేసి తయారు చేస్తారండి వీటిని.
ఎలా ఉంది భక్తుల నుంచి ఆదరణ? అంటే కొనుగోలుదారులు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా? అంటే స్మెల్ ఎలా ఉంటుంది, దాన్ని ఒకసారి చూసుకున్న వాళ్ళు మళ్ళీ కొంటున్నారా, ఎలా ఉంది ఏంటి?
అది అయితే మా దగ్గర కొన్న వాళ్ళు మళ్ళీ బాగున్నాయని మళ్ళీ వచ్చి పట్టుకెళ్తున్నారండి. ఇది దేవుని పుష్పాలతో చేసిన చేత వాళ్ళు కూడా ఆనందంగానే కొని పట్టుకెళ్తున్నారండి.
మరి ధూప్ స్టిక్స్ ఎలా ఉంటుంది? ధూప్ స్టిక్స్ సంబంధించి అవి ఎలా ఉంటుంది కొనుగోలు?
ధూప్ స్టిక్ కూడా సేమ్ అగరబత్తి తయారు చేసే విధానమే అండి. అంటే ఆ ధూప్ స్టిక్ మిషన్ వేరేగా ఉంటుందండి.
గంధం పౌడర్లా తయారు చేస్తారు ఏంటి? గంధం పౌడర్ కూడా ఉన్నట్టుంది.
గంధం పౌడర్ అంటే మామూలుగా అది మనకి ప్రత్యేకంగా చెక్కతో పౌడర్ చేసి చేస్తారండి అది.
ఇది మొత్తానికి అంటే ప్రస్తుతం ఒకసారి రత్నగిరి గోపురం చూసే ప్రయత్నం చేద్దాం. గోపురానికి ఎదురుగా మనకి ఈ దుకాణంలో సత్యదేవ అగర్బత్తి ధూప్ స్టిక్స్ అంటే పవన్ సూర్య ట్రేడర్స్ కు సంబంధించి ఈ ప్రాంతంలో అయితే అమ్మకాలు నిర్వహిస్తున్నారు అనేక. మేడం, అంటే ఇక్కడ స్వామివారు అమ్మవారి మెడలో వాలిన పుష్పాలతో తయారు చేస్తూ ఉంటారు అగరబత్తి.
వైజాగ్ నుంచి.
చూసారా మీరు, ఎలా అనిపిస్తా ఉంది ఏంటి?
చూడలేదు. ఫస్ట్ టైమ్ చూసాను ఇప్పుడే. బాగున్నాయి.
అంటే సింహాచలంలో కూడా మీ ప్రాంతంలో సింహాచలం అప్పన్న స్వామి దివ్యక్షేత్రంలో కూడా పూలు తీసుకొచ్చి చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా విన్నారా?
ఆ! బావుంటాయి. తీసుకున్నాం కూడా చాలా సార్లు.
సువాసన ఏ విధంగా ఉంది ఏంటి విషయం?
స్మెల్ బావుంటది. తీసుకున్న కొలది తీసుకోవాలనిపిస్తుంటది.
ఇది మొత్తానికి భక్తులు కూడా అంటే మొదటిసారి మనకి ముందు తెలియాలి, అంటే ఈ సాక్షాత్తు స్వామి అమ్మవార్లు మెడలో ఉన్న పుష్పాలతో తయారు చేస్తారు అని తెలిసిందా ఖచ్చితంగా భక్తులు మరలా మరలా తీసుకుంటూ ఉంటారని భక్తులు అయితే చెబుతున్నారు. ప్రస్తుతం అన్నవరం రత్నగిరి క్షేత్రం కావచ్చు, వివిధ దైవతా క్షేత్రంలో స్వామి అమ్మవార్ల మెడలో ఉన్న పుష్పాలతో ఈ విధంగా తయారు చేస్తున్నారు. అతి న్యాచురల్ అగర్బత్తి, ధూప్ స్టిక్, గంధం పౌడర్ వంటివి ఈ దివ్యక్షేత్రంలో ప్రస్తుతం రత్నగిరి క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఎడమవైపు గోశాల దగ్గర అమ్మకాలు నిర్వహిస్తున్నారు. మరి చూడండి ఒకసారి వచ్చి, ఇది న్యాచురల్గా అందిస్తున్న ఈ ధూప్ స్టిక్స్ కానీ లేదంటే దీనికి సంబంధించిన పౌడర్ కానీ ఒకసారి చూడండి. News 18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.